గురుగారు, అంటే ప్రతి గృహానికి కూడా వాస్తు శక్తి అనేది ఉంటుంది. అంటే ఆ శక్తి అనేది అసలు మీకు ఎలా తెలుస్తుంది? ఒకవేళ శక్తి లేని ఇళ్ళకి ఎలాంటి ప్రమాదాలు ఉంటాయంటారు?
అంటేనమ్మా ఇప్పుడు శక్తి ఉన్న ఇంటికి శక్తి లేని ఇంటికి మనకు తెలిసిపోతుందమ్మా. గృహంలో అడుగు పెట్టగానే తెలుస్తుంది, మనకంటే ముందు వాళ్ళకి తెలిసిపోతుందండి. ఎందుకంటే ఆ గృహంలో నిత్యం రోదన, నిత్యము ఏదో ఒక ఆపదలు, ఏదో ఒక ఆపదలు, ఆర్థికపరమైన పీడలు, శత్రువు పీడలు, నరఘోష, నరపీడ, భయంకరమైన అంటే అన్ని పీడలు వీకున్న ఇంటి మీద అన్నీ మనం పీడిస్తూ ఉంటాయి. ఆ సమస్యలు ఎవరు కాగా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళే అనుభవిస్తారు కదండి, భయంకరంగా అనుభవిస్తూ ఉంటారు. ఎప్పుడైతే కొన్ని సమస్యలకు లోనై, అంటే ఇప్పుడు ఒక ఉద్యోగస్తుడు ముప్పై అధికారుల చేత భయంకరమైన ఇబ్బందులు పడుతూ ఉంటాడు, తను తప్పు చేయకుండా కొన్ని కొన్ని సందర్భంలో. ఎందుకు అంటే ఇక్కడ వాస్తు పీడిస్తూ ఉన్నప్పుడు ఆ నెగటివ్ నకారమైన శక్తి మనలో ఉన్నప్పుడు ఉన్నత స్థాయి వాళ్ళు కూడా అనవసరంగా అకారణంగా విభేదాలు వాళ్ళతో మనం పెట్టుకోవడం, లేకుంటే వాళ్ళని మనల్ని పీడించడం. అదంటే ఉదాహరణ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఇలాంటి సమస్యలు ఉన్నాయి అంటే ఆ ఇంట్లో ఒక శక్తి లేనట్టే, జీవశక్తి లేనట్టే. ఒక అంటే ఒక బలమున్న ఇంట్లో ఆ అలాంటి ప్రాబ్లమ్స్ రావన్నమాట. అంటే అవతల వాళ్ళు ఎత్తు ఒత్తిడి నుంచి తట్టుకునే శక్తి ఉండకపోవడం, హెల్త్ ఛాలెంజెస్ని, ఆర్థిక సమస్యల్ని మనం ఎదుర్కోలేకపోవడము, కుటుంబంలో ఎప్పుడూ ఒక ముద్ద తిన్నా కూడా ఆనందంగా ఉండలేకపోవడము, ఇవన్నీ కూడా వాస్తు దోషంలో శక్తి లేని ఇండ్లలో మనకు కనబడుతూ ఉంటుందండి. శక్తి ఉన్న బిల్డింగ్ అది వేరే ఉంటుందండి, దాని రుబాబు వేరే ఉంటుంది, దాన్ని అంటే ఆ లక్షణం వేరే ఉంటుందంటే ఆ కష్టపడే తత్వం వేరే ఉంటుంది. అందుకని మనకు ఎవరో వచ్చి గుర్తించాల్సిన అవసరం లేదు. మనం ఒక ఇంట్లో వచ్చిన తర్వాత మన సర్దుబాటు ఎలా ఉంది, మనకి ఏం ఇబ్బందులు ఉన్నాయి, ఏం ఆపదలు వస్తున్నాయి, జరుగుబాటు ఎలా ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఎలా ఉన్నది, అంతే కదండి. మనకు ఉద్యోగ అంటే మనకు వచ్చే రాబడి ఎంత, మన ఖర్చు ఎంత, మనం ఎంత, ఇదంతా మనకి ఎవరికి వాళ్ళు క్యాలిక్యులేషన్ చేసుకుంటే గృహం కూడా మనకు, మన కుటుంబానికి, మన పిల్లల్ని అందరినీ కాపాడాలనే చూస్తూ ఉంటుందండి. కానీ తనకు శక్తి లేనప్పుడు మాత్రమే మనకు ఇబ్బంది కలిగిస్తుంది. ఎందుకంటే ఒక నెగటివ్ ఫోర్స్ వచ్చిన కూడా తట్టుకునే శక్తి అది ఉండాలి. ఒక ఇల్లు ఉందండి, వాతావరణం ఎండ నుంచి, వర్షాల నుండి, గాలి నుండి, తుఫాన్ల నుండి మనకు ఎలా రక్షించబడుతున్నామండి. అలాగే కొన్ని శక్తులు అంటే కంటికి కనపడని కొన్ని శక్తుల నుండి కూడా గృహం మనకు, మన కుటుంబాన్ని రక్షించినప్పుడు అప్పుడే మనకు ఒక మంచి లైఫ్ అనేది ఉంటుంది. ఎందుకంటే శక్తి లేని ఇంట్లో నివసించడం ఎంత దౌర్భాగ్యము అంటే అంత దౌర్భాగ్యము ఉండి, ఎందుకంటే భరించలేని కష్టాలు ఉంటాయి. ఎందుకు మా దగ్గర కాల్ చేస్తుంటారు, గురుగారు నేను బతకలేను గురుగారు అంటారు, నేను ఉండలేకపోతున్నాను, ఎన్ని కష్టాలన్నీ చూడండి. ఆ వర్డ్స్ వస్తుంటాయి శక్తి లేని ఇంట్లో ఉండడం వలన. అది టెనెంట్స్ అండి ఎందుకు అంటే అదే పాజిటివ్ వర్డ్స్.
నెగటివ్
ఒక మంచి ఇల్లు ఉంటుంది, అంచెలు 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 అంచెలుగా తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. అంటే మనం జనరల్గా గుర్తించడానికి మన సమస్యలు ప్రధానంగా మనం గుర్తించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు చూద్దాము శక్తి లేకపోవడానికి గల ప్రధానమైన కారణాలు అండి. ఉదాహరణకు ఎలా ఉంటుందంటే ఒక ఆగ్నేయ వీధి పోటు ఉంది. తూర్పు ఆగ్నేయ వీధి పోటు అది అతి ప్రతికూలమైన ఫలితాలను ఇస్తుందండి, మామూలుగా కాదు. అంటే క్షయ, క్యాన్సరు, బ్లడ్ క్యాన్సరు ఇలాంటి భయంకరమైన నెగటివ్ ఫలితాలు కుటుంబంలో ఇస్తుంది. ఎప్పుడు హడాహుడిని కలిగించడం, ఎప్పుడు హడాహుడి హడాహుడి కలిగించడం, సంపద అంతా ఎట్లా ఉంటుందంటే వీళ్ళకు ఉపయోగం ఉండదండి. అనవసరంగా ఖర్చు అయిపోవడం, వీళ్ళకి ఏమైనా డబ్బులు రావాలన్నా రా అంటే ఇంట్లోకి రాకపోవడం, ఎప్పుడు చూసినా వైద్యశాలలు తిరగడము. కొన్ని అయితే అన్ఎక్స్పెక్టెడ్గా ఆగ్నేయ వీధిపోటు, దొంగ వీధిపోటు కంటికి కనపడదండి. మన ఇంట్లో ఇక్కడ ఉంటుంది, ఎక్కడో నుండి ఇప్పుడు తూర్పు ఫేస్ అనుకుందాం, ఇలా రౌండ్గా మనం ఒక రోడ్డు వచ్చి వెళ్ళిపోతుంది లాంగ్ నుంచి, అయినా కూడా క్యాన్సర్తో బాధపడుతూ ఉంటారు. ఏదో ఒక టైము పది సంవత్సరాలు ఒక ఇల్లు నేను చూడడం జరిగిందండి. ఉత్తరం ఫేస్ దూరం నుంచి వాళ్ళకు ఒక మెయిన్ రోడ్ వెళ్తుంది, ఒక హండ్రెడ్ మీటర్ దూరం నుంచి, దాన్ని గమనించలేదు వాళ్ళు. ఎలా ఎల్ ఆకారంలో వెళ్తుంది, కానీ ఒక రోడ్ వచ్చేసి ఆగ్నేయ మీద పడుతుంది. ఆగ్నేయ మీద పడ్డప్పుడు ఏమవుతుంది? ఆ శాస్త్రం నేను ఆ పుస్తకంలో రాశాను, కంపల్సరీ ఇట్లా ఆగ్నేయ వీధి పోటు ఉన్నప్పుడు మ్యాక్సిమం క్యాన్సర్ అనేది వస్తుంది. ఆ ఇల్లు కట్టుకొని వాళ్ళు పదిహేను సంవత్సరాలు బాగానే ఉన్నారు. పదిహేను సంవత్సరాల తర్వాత దానికి గురి అయ్యి ఒక వ్యక్తికి ఒక అంటే ఒక అవయమే తీసేశారు. ఉదాహరణకు చెప్తున్నానండి. ఎలా ఉంటుందంటే ఇవన్నీ కంటికి కనపడవండి. మనం ఏమనుకుంటున్నామంటే ఆగ్నేయంలో వంట ఉంది, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉంది, ఈశాన్యంలో మెయిన్ డోర్ లివింగ్ ఉంది, జనరల్ మనం అనుకుంటామండి. కానీ వక్ర మార్గంలో వీధిపోట్లు ఎన్ని ఇబ్బందులు పెడతాయో అది మాకు తెలుసు అన్నమాట. అలాగే ఇక్కడ మనం చూస్తే అలాగే ఉత్తరవాయం వీధిపోటు ఉంది, చూద్దామండి. ఉత్తరవాయం వీధిపోటు ఎంత భయంకరమైన చెడు ఫలితాలు ఇస్తుందంటే ఏ తప్పు చేయకుండా అనవసరమైన ఇంటి మీద అపనిందలు వస్తూ ఉంటాయి. మనలో గమనిస్తూ ఉండండి, అపనిందలు వస్తూ ఉంటుందన్నమాట. అలాగే చిన్న చిన్న ప్రమాదాలు, accidents, road accidents, bike accidents, చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఇవన్నీ జరగడము, మనకు రావాల్సిన ధనం ఇంటికి రాకపోవడము, అలాగే ఆర్థికపరమైన కేసులు ఎదుర్కోవడం, చట్టవిరుద్ధమైన అంటే ఏ తప్పులు చేయకుండా మనము కొన్ని కొన్ని ఎంప్లాయీస్కు ఒక రకమైన అంటే చాలా ఇండ్లు నేను చూడడం జరిగింది. గురుగారు నేను సూక్ష్మ తప్పు చేయలేదు, ఫలానా దాంట్లో నేను ఇరికించారు, చాలా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ పోయి చూస్తే రెండు ఫీట్ల ఉత్తరవాయు వీధి పోటు ఉంటుంది. ఇలాగ నేను సిటీ కల్చర్లో ఎంతోమంది ఉత్తరవాయు వీధి పోటు ఉన్న వాళ్ళని చూశాను. రకరకాల అంటే డిసీజ్తో మరణించిన వాళ్ళని కూడా చూడడం జరిగింది. నేను అంటాను, ఎందుకు ఇలాంటి భయంకరమైన సమస్యలు ఉన్నప్పుడు మనం ఎందుకు ఇబ్బంది పడాలి?
అలాంటి దోషముని కూడా అష్టదిగ్బంధంతో కంట్రోల్ చేసుకుంటే దోష సాంద్రతని తగ్గించిన వాళ్ళం అవుతాము. ఎప్పుడు దోష సాంద్రత తగ్గించామో ఆ ఇంట్లో ఒక నిలకడ, శాంతి, సౌకర్యము ఇవన్నీ ఆ ఇంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. అలాగే మనం చూస్తే ఇవన్నీ ఏం చేస్తాయండి? ఉత్తర వీధిపోటు కావచ్చు, తూర్పు ఆగ్నేయ వీధిపోటు, అలాగే పశ్చిమ నైరుతి వీధిపోటు, పశ్చిమ పోటు. ఇప్పుడు పశ్చిమ నైరుతి వీధి పోటు ఉంది, చేతికి అందిన ముద్ద నోటి దగ్గరికి వచ్చేసరికి గద్ద తన్నుకుపోయినట్టు ఉంటుంది. ఎంత భయంకరమైన స్థితులు అంటే ఆస్తులు అన్నీ చిన్న చిన్నగా అన్నీ హరించుకుపోతుంటాయి, ఏమీ ఉండవండి, చిన్నగా ఆస్తులు అన్నీ హరించుకుపోతాయి. నైరుతి వీధి పోటుతో ఎవరికి చెప్పుకోలేని అంటే డిసీజులు వస్తాయి, బయటికి చెప్పుకోలేని డిసీజులు వస్తాయి. నేను నా జీవితంలో ఎంతో ఎన్నో ఇంట్లో ప్రాక్టికల్గా చూడడం జరిగిందనమాట. ఇలాంటి భయంకరమైన వీధి పోటుతో మన నివాసం ఉండి భయంకరమైన బాధలు అనుభవించడం కంటే దానికి అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసుకోవాలి. ఇంకొకరు అమ్మినా కూడా వాళ్ళు కూడా అనుభవించాల్సిందే కదా, ఆ పాపం మనకి ఎందుకు? అలాగే దక్షిణ నైరుతి వీధి పోటు ఉంది అండి. వాస్తవానికి దక్షిణం వీధి పోటు, ఉత్తరం అంటే కుబేరస్థానం వీధి పోటు, ఇలాంటి చెడు వీధి పోట్ల వలన మనకు గృహం యొక్క శక్తి రోజు రోజుకి రోజు రోజుకి డౌన్ అవుతుంది. ఒక మనిషి కూడా అంతేనండి, పది రకాల పెయిన్స్ ఉన్నప్పుడు, నాలుగు రకాల పెయిన్స్ ఉన్నప్పుడు మనకు రోజు రోజుకు మనకున్న శక్తి తగ్గిపోతుందా పెరుగుతుందా? ఒకసారి మనమే ఆలోచన చేద్దాం. మనకు ఒక గూడ నొప్పి కావచ్చు, మెడ నొప్పి కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు అండి. ఎందుకంటే నేను ఒక ఈ మధ్యన ఒక విజిట్కి వెళ్ళానమ్మా. ఎలా ఉండ ఆయన చాలా మంచి పర్సన్. ఆయనకు వచ్చేసి దక్షిణము కుడియ వేద వాస్తు దోషం ఉంది. ఇల్లంతా వాస్తు కట్టుకున్నారు, చాలా మంచిగా వాస్తు కట్టుకున్నారు, మంచి ఆఫీసరు. కానీ ఆయన వాకింగ్ అంటే ఎంత చలిలో కూడా ఆయనకు చెమట పట్టేంత వాకింగ్ చేస్తారండి. చాలా ఆరోగ్యం కేర్ తీసుకుంటాడు, ఫ్రూట్ తీసుకుంటాడు. ఆయనకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది. వాళ్ళ ఇంటికి పోయి చూస్తే ఒక స్టంట్స్ వేస్తారు. పోయి చూస్తే దక్షిణంలో కుడియ వేద దోషం అనేది ఉన్నది. నేను చాలాసార్లు లైవ్లో చెప్పాను, గత టెన్ ఇయర్స్ నుంచి భక్తి టీవీలో చెప్తున్నాను. దక్షిణంలో కుడియవేద వాస్తు దోషం ఉన్నప్పుడు ఇలాంటి స్టాండ్స్ వేస్తుంటారు. ఇలాంటి నేను ఒక ఇరవై ముప్పై మందిని చూడడం జరిగిందండి. ప్రాక్టికల్గా వాళ్ళ పేర్లతో సహా ఫలానా ఇల్లు, ఫలానా కుడియ దోషం, ఫలానా వాళ్ళకి ఇలా జరిగింది చూడండి. అలాంటి ఒక పది ఇరవై చూసి చూడడం జరిగిందనమాట. నా బుక్లో కూడా నేను వాస్తు విషయం బుక్లో కూడా నేను చాలా క్లియర్గా రాశానండి. ఎందుకు అంటే ఆ దోషం నుంచి ఎవ్వరం కూడా అనుభవించక, నేనైనా కూడా దోషము నుంచి అనుభవించక తప్పదన్నమాట. అందుకని ఇంకా ఇలాంటి దోషముల నుంచి ఇబ్బంది పడకుండా రాబోయే ఒక అమావాస్య, వెరీ is powerful అమావాస్య ఉంది. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మీ సమస్యలు నాతో పరిష్కారం చేసుకోవడానికి చక్కగా నేను మాట్లాడి మీకు ఏ దోషం అయితే పీడిస్తుందో వాటికి సంబంధించిన అష్టదిగ్బంధన దేశి వరల్డ్ వైడ్గా నేను పంపిస్తూ ఉంటాను. భారతదేశంతో పాటు హైదరాబాద్ నుండి పరిసరాల చుట్టూ దాదాపు ఐదు వందల నుంచి ఏడు వందల ఎనిమిది వందల కిలోమీటర్ వరకు కూడా జర్నీ చేసి కూడా నేను బెంగళూరు సిటీ కావచ్చు, చెన్నై సిటీ, గుంటూరు నుంచి మీరు చూసుకుంటే వైజాగ్, శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి మీరు చూస్తుంటే ఆదిలాబాద్ నుండి, మంచిర్యాల నుండి నేను సర్వీస్ అంతా చేస్తూ ఉంటానండి. వాస్తుగా వచ్చే వారం నుండి ఏంటంటే బెంగళూరు పర్యటనలు ఉన్నాయి వచ్చే నెల నుండి. బెంగళూరు నుంచి వాళ్ళు మీరు ఎవరైనా ఒక సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఒక విల్లా కల్చర్ ఉంది, చాలామంది కలిసి రాదు. డూప్లెక్స్ కల్చర్ ఉంది, చాలామంది కలిసి రాదు. కలిసి రాకపోవడానికి అనేక కారణాలు ఉంటాయి. లిఫ్ట్ ఒక కారణము, మెట్లు ఒక కారణము, డోర్స్ ఒక కారణము, ఎత్తుపల్లాలు ఒక కారణము. ఇలాంటి కారణముల చేత మనకు మన కుటుంబాన్ని కలిసి రాక చాలా ఇబ్బందులు పడాల్సిన బాధలు ఉంటాయి. ఇలాంటి బాధలు ఉన్నప్పుడు మీరు చాలా చక్కగా గుర్తు మీరు మాతో చర్చించి ఆ దోషాన్ని నేను కట్టడి చేసేస్తాను. ఇక్కడి నుంచి కూడా కట్టడి చేస్తున్నాను వచ్చే నెల, ఎందుకంటే బెంగళూరు పర్యటన ఉంది. మా ఆఫీస్ వాళ్ళకు ఫోన్ చేసి మీరు చాలా చక్కగా నేమ్స్ రాసుకోండి. ఖచ్చితంగా నేను ఇంటికి వచ్చి మీకున్న సమస్యలన్నీ పరిష్కారం ఎలా చేసుకోవాలనో, ఇల్లుని ఎక్కడ పలగొట్టకుండా కంట్రోల్ చేసిస్తూ ఉంటాను. అలాగే భయంకరమైన క్యాన్సర్ లాంటి బాధలు పడుతూ, ఇంట్లో బాధపడుతూ లక్షల లక్షల రూపాయలు వైద్యానికి ఖర్చు చేస్తుంటే ఒక్కసారి వాస్తు పురుషుడు కానీ వాస్తు అష్టదిక్పాలకులు ఏమైనా పీడిస్తున్నాయని ఒక్కసారి మీరు పిలిచి చూయించుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి వాస్తు భగవంతుడు వాస్తు దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు వాస్తుని సరిచేయంగానే మంచి సత్ఫలితాలు మొదలవుతూ ఉంటాయి. ఎంత డబ్బులు మన వైద్యానికి ఖర్చు పెట్టినా సత్ఫలితాలు లేక విరక్తి పడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. వాస్తుని చూసిన తర్వాత ఇక్కడ సెట్ కాగానే వాళ్ళకి సెట్ అయిపోతుందండి. ఎందుకు అంటే సమస్య అలా ఉంటాయి కొన్ని అన్నమాట. సాధారణమైన కేసులు ఉన్నప్పుడు అది వైద్యుడి చేత తప్పనిసరిగా నయమవుతాయి. కానీ మనం వైద్యుల చేతిలో కూడా ఎన్నో డబ్బులు పోయి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామంటే ఒక్కొక్కసారి వాస్తు దోషం కూడా ఒక కారణం కావచ్చు అంటాను నేను. ఆ కారణం ఉందా లేదా అని పరిశీలించుకుంటే చాలు కదా. అలాగే పక్షవాతం లాంటివి కూడా చూడండి అన్ఎక్స్పెక్టెడ్గా, ఎందుకంటే ఏదో చెడు శక్తులు మనకు పీడిస్తుంటాయండి. కోపం అనేది ఒక చెడు శక్తి, ఉదాహరణకు చెప్తున్నానండి. అతి అతి ప్రధానమైన ఒక చెడు శక్తి ఆ క్షణంలో మనకు పక్షవాతాన్ని గురి చేసి పడేస్తుంది, జీవితాన్ని స్పాయిల్ చేసేస్తుంది, జీవితమే ఆగం అయిపోతుంటుంది. నేను ఒకటే చెప్తుంటాను, ఎందుకు ఒక గృహంలో ఆలోచన శక్తి అండి. ఎందుకంటే ప్రతి గృహంలో ఒక మంచి ఆలోచన ఇవ్వాలి, గొప్ప ఆలోచన ఇవ్వాలి. ఆ ఆలోచన విధానం ఎలా ఉండాలి, మనకు మన కుటుంబానికి ఆరోగ్యం పరంగా కాపాడే ఆలోచన ఇచ్చే శక్తి ఆ గృహానికి ఉండాలి. కొన్ని దోషాలు ప్రేరేపించినప్పుడు, అంటే అవి ఇబ్బంది పెడుతున్నప్పుడు అక్కడి నుండి మానసికంగా శారీరకంగా మనం ఆలోచన విధానంలో మార్పు వచ్చి ఎన్నో రకమైన ఆలోచనలకు గురి అయ్యి అక్కడి నుంచి ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలతో మనం సతమతము అవి ఉంటాము. దయచేసి మీరు ఎవరు కూడా హెల్త్ ఛాలెంజెస్ కానీ, అలాగే ఆర్థికమైన ఛాలెంజెస్ కానీ, అలాగే మనకు ఎంప్లాయ్మెంట్ ఛాలెంజెస్ అంటే మనం పర్ఫెక్ట్ చదువుకున్న తర్వాత ఎన్నో అవకాశాలు కొద్ది క్షణంలోనే చేజారిపోతుంటాయి. వాటికి వాస్తు దోషం కూడా ఒక కారణం కావచ్చు. ఇలాంటి ఇబ్బందులు లేకుండా రాబోయే అమావాస్య వెరీ పవర్ఫుల్ ఉన్నదండి. ఇలాంటి అమావాస్యకి కంట్రోల్ చేసుకోండి. ఈ వారమంతా నేను హైదరాబాద్ అంటూ చుట్టూ పరిసరాలకి అనుకూలంగా ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను. దయచేసి మీరు ఎవరు కూడా వాస్తు దోషాలు ఉన్నాయని ఇబ్బంది పడొద్దు, నేనున్నాను. సాయిరామ్.